మన చెర్లకొత్తూరు గ్రామం వాస్తవంగా డాక్టర్ రామాంజనేయులు ఈ కోర్టు దగ్గర అలా కోరుతున్నాం. ఒక సంవత్సరం మేము అడగకుండానే 5,000 రూపాయలు ఇచ్చినారు కాబట్టి డాక్టర్ ఎక్కడున్నా కోర్టు దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం.
డాక్టర్ రామాంజనేయులు వచ్చినాడు, అక్కడ కూర్చున్నాడు. ఏమన్నా పోయి ఇక్కడ 5,000 ప్రతి సంవత్సరం.
ప్రతి సంవత్సరం
ప్రతి సంవత్సరం అడిగిన వెంటనే 5,000 రూపాయలు ఏర్పాటు చేసినటువంటి దాత
డాక్టర్ రామాంజనేయులు
డాక్టర్ రామాంజనేయులు గారు ఎక్కడ ఉన్నా కూడా చెర్లకొత్తూరు వారి కోర్టులకు రావాల్సింది ఆహ్వానిస్తున్నాం.
కూర్చున్నాడు.
చూసిన చెప్పని చెప్తాడు.
అడగకుండా ఆయన ఆయన దీనివేనా
యాదంటగా వెళ్ళిపోతున్నాము అంతే.
అది వచ్చాడు కూర్చోబెట్టు
మళ్ళీ వాళ్ళు ఉన్నారు కదా. ఏమనుకో ఇప్పుడు
రమ్మను.
మహేష్ అడగనట్టు మహేష్ ఫోన్ చేయరా
దాంట్నా కానీ స్వామి
ఈ కాడి కానీ
సమయ సార్ వస్తున్నాడు.
నెక్స్ట్ కాడి పెడతాంలే.
నెక్స్ట్ కాడి ఉందిలే.
ఆయన పోతాడేమో.
మీరు చెప్పరు, మీరు చెప్పరు, మీరు ఉన్నారు సార్ రోజు చెప్పండి. ఇది ఒక్కరికి
గాలి బాలన్న గారి కుమారుడు లక్ష్మీనారాయణ గారు ప్రతి సంవత్సరం కూడా 5,000 రూపాయల దాత, వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సంవత్సరం 5,000, వచ్చే సంవత్సరానికి 5,000, 5 కావచ్చు 10 కావచ్చు, తలకాయ ఇస్తున్నానంటే ఓకే, తగ్గేదిలే.
సిబిఎల్ అంట,
సార్ లోపలికి రండి సార్, కోర్టులో కట్టండి సార్.
CBL Ongole bulls.
Shri Ramanjaneya Swamy ఆశ్రతు నాగరాజు గారు PR పల్లి గ్రామం, కాపిలి మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు, కుడివైపు మద్దిరెడ్డి ఆర్ఎస్ రంగాపురం గ్రామం పేరు గౌరవనీయులు పెద్దలు డాక్టర్ రామాంజనేయులు గారు అడిగి 5,000 రూపాయలు ఇస్తున్నటువంటి దాత ఈ యొక్క కార్యక్రమానికి 3 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఈ యొక్క కార్యక్రమానికి స్వాగతం తెలియజేసుకుంటున్నాం. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి.
చేయలేను లైవ్ ఆన్.
కాక ఆహాహాహాహా. పులి బోల్లో ఉన్నప్పుడు పచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికి వచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది.
సిగ్నల్ లేనప్పుడు నేనేం చేయలేనన్నా
ఆ పులి డాక్టర్ రామాంజనేయులు గారు.
బ్రదర్. సిగ్నల్ లేనప్పుడు నేను ఏం చేయగలను చెప్పు. ఆ ప్రాబ్లం కూడా మీరు అర్థం చేసుకోవాలి.
కాక ఆహాహాహాహా.
ఏం మార్చాలి బ్రో?
ఐదో జత వారు కాడి కట్టాల, ఆరో జత వారు సిద్ధంగా ఉండాల.
బ్రో ప్లేస్ మారుస్తూనే ఉన్నా బ్రో. ప్లేస్ అయితే 4-5 ప్లేస్లు మార్చిన బ్రో. ఇక్కడ అసలు.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రామాంజనేయులు గారు పిఆర్ పల్లి, మెట్ల రామసుబ్బారెడ్డి గారు ఆర్ఎస్ రంగాపురం వారి జత పోటీలో ఉన్నాయి. కాక ఆహాహాహాహా. మొదటి స్థానానికి 25 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 55 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బంటుపల్లి నాగరాజు గారు పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 45 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. కాక ఆహాహాహాహా. ఆహాహాహాహా. 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. రెండవ బళ్ళారి గనుల్లో దాక్కున్న బెలగం పొలంలో పడుకున్న వదలను 55 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కాక ఆహాహాహాహా. శనగపాయల పైసా ఫ్రీ. బుల్స్ అని టైప్ చేసి యొక్క కార్యక్రమాన్ని లైవ్ లో తిలకించవచ్చు. CBL Ongole bulls అని టైప్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని లైవ్ లో కూడా తిలకించవచ్చు.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 17 సెకండ్లు మాత్రమే
వీడియో తీస్తున్నారా? కట్ అవుతుందా? నెట్వర్క్ ఇష్యూ ఉంది, మనం ఏం చేయలేము. నెక్స్ట్ నుంచి లైవ్ రాదు, వీడియో అప్లోడ్ చేస్తాను నెక్స్ట్ కాడ నుంచి.
ముందంజలో ఉన్నాయి. ఆహాహా, ఐదో జత వారు బయలుదేరి రావాలా? మధ్య ఆహాహా,
గుండుకు అమానే ముందుకు వచ్చినాడు. ఈ ఏడు మనం తక్కువ పెట్టినాం కదా, 4000 రాదు.
12 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. బంటపల్లి నాగరాజు గారు పిఆర్ పల్లి, మెట్ల రామ్ సుబ్బారెడ్డి గారు ఆర్ఎస్ రంగాపురం బాధ్యత పోటీలో ఉన్నాయి. ఒక్కసారి డిసైడ్ అయ్యి పనిలోకి దిగితే బ్రేకులు లేని బుల్డోజరే. లెఫ్టా రైటా టాపా బాటమా ఎదురు నుంచి రెక్కి పెట్టి గోకి. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని. వచ్చే రౌండ్ 14వ రౌండ్. ఆహాహా, ఐల పైల. సమయం 5 నిమిషములు ఉన్నది. సమయం 5 నిమిషములు ఉన్నది.
లేదులే బ్రో, అందరూ తిడుతున్నారు సరిగా రావడం లేదని. నెక్స్ట్ నుంచి ఊనే తీసేదే మేలు, వీడియో తీసి అప్లోడ్ చేస్తా ఈవినింగ్.
చేసుకున్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా 4000 రూపాయలు. కాక సూర్యచంద్ర గౌడ్, వీరన్న గౌడ్ ఆవులదొడ్డి వారు 5000 రూపాయలు. సమయం 3 నిమిషములు. సమయం 2 నిమిషాలు. 16వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 155 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా, సమయం 1 మినిట్ కే లియే ఒక్క నిమిషం ఉన్నది. సమయం 30 సెకండ్లు. సమయం 10 సెకండ్లు. కర్ర తీసుకురా.
డబ్ మాస్టర్ నీళ్ళు తీసుకురాబోరు.
శ్రీ రామాంజనేయ స్వామి ఆశీస్సులతో బంటుపల్లి నాగరాజు గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో మెట్ల రామసుబ్బారెడ్డి గారు, ఆర్ఎస్ రంగాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వద్ద లాగిన దూరం 5140 అడుగుల దూరాన్ని లాగి నాలుగవ జతగా వచ్చి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. కానీ డాక్టర్ నిదే స్లోగున్నావు ఇవాళ.